మనం పటోలి కూర తయారు చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా కావాల్సింది మనకి పటోలి. నేను శనగపప్పు ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను. శనగపప్పుని ఎండుమిర్చి వేసుకుని, ఎండుమిర్చి ఎందుకు వేసానంటే నానుతుంది తొందరగా అని చెప్పి ఎండుమిర్చి వేసాను. నలుగుతుంది బాగా అని చెప్పి మిక్సీ చేసినప్పుడు కొంచెం ఇలా బరక బరకగా కొంచెం కచ్చాపచ్చగా చేసుకుని ఇంకా ఇలా ఇలా కచ్చాపచ్చగా చేసుకుంటే సరిపోతుంది. మరీ మరీ ఫైన్ పేస్ట్లా చేసేస్తే వేగడం కొంచెం టైం పడుతుంది, కూర చేసేది కొంచెం టైం పడుతుంది. ఎలాగా ఇది లెంత్ ప్రాసెస్ అండి, కాకపోతే సింపుల్ అంటే చూడ్డానికి సింపుల్గా అనిపిస్తుంది, కాకపోతే కొంచెం టైం టేకింగ్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, ఆవాలు, పచ్చిమిర్చి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అది సరిపోతాయి. వాటి మన ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేను ముందుగానే ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. దాంట్లో కొంచెం మనం ఆవాలు వేసేద్దాము. ఆవాలు వేస్తానండి. ఆవాలు చుట్టుపక్కల మనిపోయి, అంటే ముందుగా హీట్ చేసుకున్నాం కాబట్టి చుట్టుపక్కల మనిపోయి. నెక్స్ట్ ఆనియన్స్ వేసి ఒకసారి ఇలా కలుపుకుందాము. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చి గోల్డ్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకున్నాము. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేస్తానండి. పచ్చిమిర్చి కూడా ఇలా వేసేసి ఒకసారి నేను ఇలా ఫ్రై వేయించేసానండి. మనము అది శనగపప్పు నానబెట్టుకున్నాం కదండి, దాంట్లో నేను మిక్సీ చేసుకునేటప్పుడు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. నేను చెప్పడం మర్చిపోయాను. వెల్లుల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అక్కర్లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయవచ్చు. ఆనియన్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇది మనకు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసేద్దాము. ఇదిగోండి, నేను అది వేసేసి కలిపేసాను. కలిపాక ఇదిలో వచ్చింది. కాకపోతే దీనికి కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ అలాగే కంపల్సరీగా దగ్గరుండే కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది. కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మనం ఓపిక తెచ్చుకుని చేసుకుంటే టేస్ట్ అయితే మంచి భలే వస్తుంది. వేడి వేడి అన్నంలో నూనె వేసుకుని తింటే భలే ఉంటుందండి టేస్ట్.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే దగ్గరుండి చేసుకోవచ్చండి. లేదు కొంచెం ఎలాగైనా దగ్గరుండి చేసుకోవాలనుకోండి, సిమ్లో చేసుకోవాలంటే సిమ్లో చేసుకోవచ్చు, అది మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలంటే మీడియం ఫ్లేమ్లో చేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ కలుపుతానండి నేను కొంచెం ఆయిల్ పోసి. నేను వీడియో షూట్ చేసేలోపు అడుగంటిస్తుంది ఇది ఇంకా, కాబట్టి నేను దగ్గరుండే కలుపుతున్నాను. అలాగా ఒక 10-15 మినిట్స్ అలా పట్టేస్తుంది మనం సిమ్లో పెట్టి చేసుకుంటే. దగ్గరుండి చేసుకుంటే అలా చేసుకుంటూ ఇది ఎలా అంటే ఫ్రై ఫ్రైగా రావాలి, అంటే పొడి పొడిగా రావాలి. ఇది మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని చేసుకుంటాం కాబట్టి ఫ్రై నేను పొడి పొడిగా రావాలి. ఇది మా నాన్నమ్మ వాళ్ళందరూ చిన్నప్పుడు నేను ఎక్కువ పాతకాలం వాళ్ళు ఎక్కువ తింటూ ఉండేవారు ఈ కర్రీస్. ఇప్పుడంటే మన జనరేషన్ వాళ్ళందరికీ ఫ్రైస్ అలాంటివన్నీ అలవాటు అయిపోయాయి కదండి. నేను మా ఇంట్లో అంటే నేను సాధారణంగా ఇలాంటివన్నీ చేస్తూనే ఉంటాను ఎక్కువ. మా వారికి ఇష్టమే, మా ఇంట్లో అందరం తింటాము, నేను తింటాను, మా ఇంట్లో వాళ్ళందరూ తింటారు. చూసారా అది కలర్ షేడ్ అవుతుంది కొంచెం కొంచెం. ఒకసారి కొంచెం మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుదాము. దీంట్లో కరివేపాకు కూడా వేయాలండి, కాకపోతే నేను మర్చిపోయాను వేయడం. కరివేపాకు వేసుకుంటే కొంచెం ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అది బాగా వస్తుంది అనమాట. అంటే ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, అది ఫ్రై ఇలా పొడి పొడిలా ఆడుతూ వచ్చినప్పుడు టేస్ట్ భలే వస్తుంది, అది ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ దిగుతుంది కదా. చూడండి కొంచెం ఇది ఒక 100%లో 20% ఫ్రై వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. మనం అలా మధ్య మధ్యలో ఉండి ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే చాలా బాగా వస్తుందండి ఇది. మనం ఓపిక తెచ్చుకుని ఉండాలి తప్ప. దీనికి ఉల్లిపాయ పులుసు కాంబినేషన్ బాగుంటుంది. ఉల్లిపాయ పులుసు ఒకటి, పచ్చి పులుసు అంటారు చూడండి, శ్రీకాకుళం సైడ్ చేస్తారు, అది కూడా బాగుంటుంది. నేను ఉల్లిపాయ పులుసు కూడా చేశాను. ఇదిగో నేను ఉల్లిపాయ పులుసు కూడా చేశాను, కాకపోతే నేను రెసిపీ వీడియో షూట్ చేయడం అవ్వలేదు. నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు మీకు షూట్ చేసి పెడతాను ఛానల్లోని. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ఎలా కుకింగ్ వీడియోస్, ట్రావెలింగ్ వీడియోస్ చెప్పాను కదండి, చేస్తాను. మీరు సపోర్ట్ చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి చూడండి, 100% నుంచి 80 అన్నాను కదా, ఇప్పుడు 60%కి వచ్చింది. దగ్గర ఉండి కలుపుకుంటున్నాం కాబట్టి అవుతుంది, ఎందుకు అవ్వదు చెప్పండి, మనం అలా ఆయిల్ వేస్తూ కలుపుకుంటే. కాబట్టి కొంచెం అది మళ్ళీ ఫ్రైలా వచ్చాక పొడి పొడిలాగా నేను చూపిస్తాను అనమాట. అప్పటి వరకు నేను కలుపుకుంటూ ఉంటాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి.
ఇదిగోండి, లాస్ట్కి ఇలా పొడి పొడిగా వచ్చింది. నేను హాట్ బాక్స్లో పెట్టేసి స్టోరేజ్ పెట్టి మూత పెట్టేసాను అనమాట. సరే అండి, thank you for watching. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share and subscribe to my channel SwathiBadriofficial. Thank you for watching.